నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు రెసిపీ కూరలకి ఫ్రైలకి సూపర్ టేస్ట్ వచ్చే పౌడర్ అండి. ఇది ఒక 2 స్పూన్స్ వేసామంటే మనము చాలా టేస్ట్ వస్తుంది. సో ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం. దానికి కావాల్సిన పదార్థాలండి. వేరుశనగ గింజలు 1 కప్పు తీసుకున్నాను, ధనియాలు పావు కప్పు తీసుకున్నాను, నువ్వులు పావు కప్పు, మెంతులు 2 స్పూన్లు, జీలకర్ర 4 స్పూన్లు తీసుకున్నాను, పచ్చనిపప్పు పావు కప్పు పైనే కొద్దిగా తీసుకున్నాను, ఆవాలు 2 స్పూన్లు, ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి 1 20 తీసుకున్నాను. ఇది స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని అన్నీ వేయించుకోవాలండి. పచ్చనిపప్పు వేసాను. ఇది కొంచెము బాగా వేగాలి. వేగితే మంచి టేస్టు వస్తుంది. కొంచెం వేగింది కాబట్టి దీనిలోనే ఎండుమిర్చిని వేస్తున్నానండి. ఇది అంతసేపు వేగాల్సిన పని లేదు కాబట్టి కాసేపు దీనిలోనే వేయిస్తే సరిపోతుందని వేయించాను. దీన్ని పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. మళ్ళీ ధనియాలు కొంచెం వేగాక మెంతులు, మళ్ళీ ఆవాలండి, జీలకర్ర, ఇవన్నీ కూడా కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. వేగితే మంచి వాసన కూడా వస్తుంది, టేస్టు వస్తుంది. నువ్వులు అంత చాలాసేపు వేగాల్సిన అవసరం లేదు కాబట్టి నువ్వులు మళ్ళీ దానిలో లాస్ట్ వేస్తున్నాము. కాసేపు వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ వేరుశనగ గింజలు, ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. అంటే వేరుశనగ గింజలు సపరేట్గా పెట్టుకున్నాను. మొదట్లో దానిలోనే వేస్తే చాలా మెత్తగా అయిపోతుంది, తొందరగా మెదిగిపోతుంది కాబట్టి ఇది సపరేట్గా వేసుకుందాం. చూడండి, ఇది సపరేట్ ప్లేట్లోకి పెట్టుకున్నాను, అవన్నీ సపరేట్ ప్లేట్లోకి పెట్టుకున్నాను. ఫస్ట్ అవి వేయించుకోవాలి. కొద్దిగా చింతపండు వేస్తున్నాను. చూడండి, కొంచెము మెదిగింది. ఇప్పుడు దీనిలో వేరుశనగ గింజలు వేస్తాం. ఇప్పుడు దీంట్లో చింతపండు కొద్దిగా వేస్తున్నామండి. చింతపండు వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. అది వేసి మెదిగిన తర్వాత వెల్లుల్లి వేస్తున్నాం. వెల్లుల్లి వేస్తే కూరలకు బాగుంటుంది, చాలా బాగుంది.